లవ్ యూ టు థ్యాంక్ యూ ప్రసాద్ గారు విషయం వండర్ఫుల్ బర్త్డే అండి ఈరోజు నన్ను ఇక్కడ పిలుస్తుంటే చాలా మాట్లాడాలనుకుంటున్నాను మేము మీరు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచే ఫాలో అవుతున్నాను అండ్ నా కళ్యాణ్ గారు ఫోన్ చేసి మీరు రావాలి మీరు ఒకసారి వచ్చి ఎప్పుడు రమ్మంటే వచ్చి ఇన్వైట్ చేస్తామంటే సార్ మీరు రాకండి నాకు ఆ రెస్పెక్ట్ ఉంది మీరు జస్ట్ వాట్సాప్లో పంపిణీ నేను అక్కడ ఉంటాను సార్ ఆయన బర్త్డేకి మామూలుగా ఎక్కడికి వెళ్ళానండి నేను ఏ ఈవెంట్స్కి ఇలాగా మా సినిమా ఫంక్షన్స్ తప్ప ఏదో స్టూడెంట్స్ కోసం కానీ పిల్లల కోసం కానీ అదంటే పరిగెత్తుకుంటూ వెళ్తాను కానీ ఇలాగ ఈవెంట్స్కి చాలా తక్కువ ఈరోజు నేను ఇక్కడ అండ్ మందిర్ గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు ఆయన ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉంటూ అది వదిలేసుకొని వచ్చి ఒక స్టోర్ స్టార్ట్ చేసి ఈరోజు అరవై పైగా స్టోర్లు ఇండియా వైడ్గా ఉండి ఇంత గొప్ప విజయం సాధించి ఈరోజు ఏకైక అపెరల్ టెక్స్టైల్ కంపెనీ ఓన్లీ వన్ టు గో ఐపీఓ అంటే అది నార్మల్ విషయం కాదండి ఇట్ హ్యాట్స్ ఆఫ్ అది కూడా మన తెలుగు ఆయన అది చేశాడంటే అది అంతకంటే చాలా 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 హ్యాపీ అయ్యి గర్వంతో వచ్చాను ఈరోజు అండ్ ఆయన చేరలమ్లేదండి నేను దాంతోపాటు టెక్నాలజీ అమ్మాడు ఆ టెక్నాలజీ బ్రెయిన్తో అమ్మాడు ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ కానీ అండ్ మామూలుగా హ్యామిలీసు ఇలాగ టాయ్స్ సెంటర్ ఇవి ఇటు చోట్లకి వెళ్ళినప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ బయట దేశాల్లో ఉండేది మనకు అరుదు అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ తీసుకొచ్చి అక్కడే శారీ డ్రేపింగ్ అనుకుంటూ అక్కడే ఒక టెంపుల్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి ఒక ట్రెడిషన్ వదలకుండా ఆయన గ్రాస్ రూట్స్ని వదలకుండా మన మట్టిని వదలకుండా ఇక్కడ ఉన్న వాళ్ళని ప్రజలను వదలకుండా నమ్ముకొని ఆయన కూడా ఉన్న వాళ్ళు ఇదిగో ఇంతమంది మధ్యలో బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటారంటే సచ్చే ఇన్స్పిరేషన్ సచ్చ ఇన్స్పిరేషన్ సచ్చ ఇన్స్పిరేషన్ ఆయనకున్న సక్సెస్కి ఆయనకున్న కాంటాక్ట్స్కి ఈ పార్టీకి దుబాయ్లోనో లండన్లోనో ఎక్కడో పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చుకుంటూ ఉండొచ్చు కానీ ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇలా ముందుకు వస్తున్నారంటే ఈరోజు వచ్చింది ఆయన సక్సెస్ కోసం రాలేదండి నేను ఆయన గుండె కోసం వచ్చాను ఈరోజు నేను అంత మంచి గుండె నిండు నూరేళ్ళు కొట్టుకుంటూ చల్లగా ఉండి ఇలాగే వేలాది లక్షలాది మంది కుటుంబాలని నిలబ నిలబెట్టాలని దేవుణ్ణి దేవుడిని కోరుకుంటున్నాను నేను యూత్కి ఆయన చూసి నేర్చుకోవాలని సింపుల్గా ఒకటే చెప్తాను అన్నింటికంటే ఆయన ఈరోజు యాక్చువల్లీ నాకు ఆయన టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే కళ్యాణ్ గారు ఎంత సొంతగా ఉండి ఇంత దూరం తీసుకొచ్చారంటే ఒక మనిషికి ఇంతమంది లభిస్తున్నారంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి ఆయన గుండె ఎంత మంచిదో అనేది ఇదే నిదర్శనం అండి అండ్ ముఖ్యంగా ఆయనలో నాకు అన్నింటికంటే నచ్చింది ఏంటంటే ఒక మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం ఆయన క్లాస్మేట్స్ కూడా నాకు తెలుసు సో అంత మంచి ఉద్యోగం తీసుకొచ్చి అమ్మ నేను మామూలుగా నేను కానీ ఎవరైనా వచ్చి నేను పలానా వ్యాపారం చేస్తాయి ఏమైంది రా నీకు ఎందుకు అంటారు ఇంట్లో వాళ్ళు కూడా ఇంట్లో ఫస్ట్ వైఫ్ లోపించుకొని బయటకు గెలవాలంటారు సో ఫస్ట్ టార్గెట్ అని వచ్చింది అక్కడే గెలిచాడు ఇంటికి రావడమే ఐఎమ్ కీపింగ్ శారీ బిజినెస్ అని ఉంటారు అందరూ ఫ్లాట్ సో సార్ వాట్ ఇనోవేషన్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరూ ఇలా నిలబడి ఈరోజు ఇంతమందికి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇలా చేస్తున్నారంటే రియలీ గ్రేట్ సార్ ఈరోజు నాకు కూడా చాలా ఎమోషనల్ అయ్యాను నేను ఏదో చేసుకోవాలని ఈరోజు ఇచ్చుకునేదే నాకేం లేదు రేపు తప్పకుండా ఉంటుంది నేను మీకు అలా మంది కుటుంబం అనుకోండి నా తరపు నుంచి కూడా మీకు మీరు చేసే మంచి సేవా కార్యక్రమాలకి నేను ఉంటాను సార్ ఎప్పుడు నేను ఒక తమ్ముడు అనుకోండి మీరు ఎప్పుడో ఒక పిలిపిస్తే ఎప్పుడు ముందుండి ఎప్పుడైనా మాములుగా అండి ఇలాంటి సాఫ్ట్వేర్ మాల్గా ఇలాంటి ఐపీఓలు ఇలాంటి వెళ్లింగ్ కంపెనీస్కి సిఎస్ఆర్ ఫండ్ అని తెలుస్తుంది అలాంటి ఈవెంట్ చాలా పిలుస్తారు నేను పారిపోతాను అలాంటి ఈవెంట్స్కి వెళ్ళను ఈయనకి సీఎన్సార్ సిఎస్ఆర్ మ్యాండేట్ ఇవన్నీ రాకముందే దాదాపు అప్పుడు నేను మీకు తెలుసా ప్రయాణం షూటింగు టూ థౌజండ్ సెవెన్ ఎయిట్ నైన్ ఆ టైంలో అండి అప్పుడు కర్నూలులో వరదలు జరిగాయి వరదలు వచ్చాయి అప్పుడు అప్పుడు తెలుసుకున్నాను నేను గురించి ఎందుకంటే మేము కూడా అప్పుడు నేను నా టీము నా ఫ్రెండ్స్ వెల్ అందరూ కలిసి కర్నూలు ఫ్రెండ్స్కి హెల్ప్ చేద్దామని ఆడ సరుకులు అక్కడ అది చేస్తున్న టైంలో అప్పుడు ఇంకా పెద్ద పెద్ద ట్రక్లు వచ్చి వచ్చి ఆగి ఎవరైనా చూస్తే కళామందిర్ అంట స్టార్ట్ చేశారు ఇలా కర్నూలు ఫ్రెండ్స్కి ఆయన ఎవరో తెలియదు అప్పుడే స్టార్ట్ చేశారు సో వీటన్నిటి ముందు నుంచి ఆయన గుణం దాదాపు సెవెంటీన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను ఈరోజు ఇంత పెద్ద ఎంత చేయట్లేదు ఫస్ట్ నుంచే వచ్చి గుణంతో వచ్చారు సార్ మీ నువ్రియాలు చల్లగా ఉండాలి లవ్ యూ సో మచ్ అండ్ ఇంత గొప్ప ఈవెంట్కి వచ్చి ఇంత మంచి కార్యక్రమంలో ఈ స్టేజ్ మీద నిలబడుతున్నానంటే నిజంగా భగవంతుడికి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఇంత గొప్ప మనుషులు ఇంత గొప్ప మనుషుల మధ్యలో నన్ను పిలిచినందుకు